ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావ సహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, గోవింద బోలో గోపాల బోలో రామ్ రామ్ బోలో హరినామ్ బోలో అల్లా సాయి యేసు నానక్ జోరాష్ట్ర మహావీర్ బుద్ధనామ్ బోలో ఏ నామ్ సారే హై జీవన్ సహారే పరమానంద కే ఏ హోతే హై ద్వారే జో నామ్ చాహో ఓ నామ్ బోలో ప్రేమ సే బోలో భావ సే బోలో. ఈ భజన పాటకు భావం తెలుసుకుందాం. గోవింద గోపాల రామ హరి అల్లా సాయి యేసు నానక్ జోరాష్ట్ర మహావీర మరియు బుద్ధుని మహిమాన్వితమైనటువంటి నామాలను జపించండి. ఈ నామములను ప్రేమతో భక్తితో భావోద్వేగంతో జపించినప్పుడు అవి మీ జీవిత ప్రయాణంలోని కోరికలను తీర్చి పరమానందం చేకూర్చుతాయి. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
गोविंद बोलो गोपाल बोलो, राम नाम बोलो हरि नाम बोलो। अल्लाह साई यीशु नानक, ज़ोराष्ट्र महावीर बुद्ध नाम बोलो। गोविंद बोलो गोपाल बोलो, ये नाम सारे हैं जीवन सहारे। परमानंद के ये खोलते हैं द्वारे, जो नाम चाहो वो नाम बोलो। प्रेम से बोलो भाव से बोलो, गोविंद बोलो, गोपाल बोलो, राम नाम बोलो, हरि नाम बोलो। जो नाम चाहो वो नाम बोलो, प्रेम से बोलो, भाव से बोलो, प्रेम से बोलो, भाव से बोलो। गोविंद बोलो, गोपाल बोलो।
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.